Hi friends, welcome to Balu three D Railworld. ఈ వీడియోలో మనం త్వరలో మన రాష్ట్రం మీదుగా ప్రారంభం కానున్న Amrit Bharath express రైలు యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే ఈ నెల ముప్పై తారీఖున Indian Prime Minister Shri Narendra Modi గారు రెండు Vande Sadharan express రైళ్లను ప్రారంభించబోతున్నారు. ఆ రైలు ప్రయాణించే మార్గాలు వచ్చేసి ఒకటి ఢిల్లీ దర్భంగాల మధ్య, మరొకటి మాల్దా టౌన్ సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్స్ బెంగళూరుల మధ్య తిరగనున్నాయి. ఇందులో మాల్దా టౌన్ సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్స్ బెంగళూరుల మధ్య ప్రయాణించే వందే Amrit Bharath express రైలు మన రాష్ట్రం మీదుగా ప్రయాణిస్తుంది. ఈ రైలుకి మన రాష్ట్రంలో సుమారు పదమూడు రైల్వే స్టేషన్లలో స్టాపేజ్ని కల్పించడం జరిగింది. ఈ రైలు మొదటిసారిగా ఈ నెల ముప్పై తారీఖున మాల్దా టౌన్ సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్స్ మధ్య ఇనాగురల్ రైలుతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఈ రైలుని వీక్లీ express రైలుగా train number one three four three four Malda town Sir Mokshagundam Visvesvaraya terminus బెంగళూరుల మధ్య Amrit Bharath express రైలుగా వారంలో ఒక్కరోజు ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు మాల్దా టౌన్లో బయలుదేరి మూడో రోజు ఉదయం మూడు గంటలకు సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్స్ బెంగళూరు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు నెంబర్ వచ్చేసి one three four double three Sir Mokshagundam Visvesvaraya terminus Malda town Amrit Bharat weekly express. ఈ రైలు వారంలో ఒకరోజు ప్రతి మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్స్లో బయలుదేరి మూడో రోజు ఉదయం పదకొండు గంటలకు మాల్దా టౌన్ చేరుకుంటుంది. మార్గం మధ్యలో ఈ రైలుకి ప్రస్తుతానికి కల్పించిన కమర్షియల్ స్టాపేజెస్ వచ్చేసి ఫరక్కా, రాంపూర్ హాట్, బోల్పూర్, బర్ధమాన్, డంకుని, ఆందూల్, ఖరగ్పూర్, బెల్టా, జలేశ్వర్, బాలాసోర్, సోరో, భద్రక్, కటక్, భువనేశ్వర్, ఖుర్దా రోడ్, బ్రహ్మాపూర్, శ్రీకాకుళం రోడ్, విజయనగరం, విశాఖపట్నం, తుని, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలారిపేట రైల్వే స్టేషన్లలో ఈ రైలు ఆగుతుంది. ఈ రైలు యొక్క కోచ్ కాంపోజిషన్ వివరాల్లోకి వెళ్తే రెండు ఎస్ఎల్ఆర్డి కోచ్లు, ఎనిమిది జనరల్ కోచ్లు, పన్నెండు స్లీపర్ క్లాస్ కోచ్లు, రెండు వ్యాప్ ఫైవ్ పుష్పుల్ మోడ్ ఇంజన్లతో కలిపి మొత్తం ఇరవై నాలుగు ఎల్హెచ్బి కోచ్లతో ఈ రైలు ప్రయాణిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ నెల ముప్పయో తారీఖు నుంచి అందుబాటులోకి రానున్న Amrit Bharath express రైలు యొక్క పూర్తి వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.